హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీతో రెండేళ్ల క్రితం వృషభ రాశి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు పంచుకున్నాను. ఆ వీడియో మీరు చూడాలనుకున్నారంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను ఫ్రెండ్స్, మీరు చూడండి, అది మీకు చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఆ రాశి వ్యక్తులు, వారి వ్యక్తిత్వ లక్షణాలు, అలాగే వృత్తి ఉద్యోగ అవకాశాల గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాలను మీకు చెప్పబోతున్నాను. సో మీరు స్కిప్ చేయకుండా ఈ వీడియోను చూడండి ఫ్రెండ్స్. వృషభ రాశి వారి గురించి మాట్లాడితే ముందుగా చెప్పుకోవాల్సింది స్థిరత్వం. వీళ్ళు ఎప్పుడు ఒకే నిర్ణయం మీద ఉండే వ్యక్తులు. ఏ పని మొదలుపెట్టినా దాన్ని పూర్తిగా ఆచరణలో ఉంచి విజయవంతం చేసేంత వరకు వదలరు. వీళ్ళు ఒకసారి నిర్ణయం తీసుకుంటే దాని మీద ఎలాంటి సందేహం లేకుండా ముందుకు వెళ్తారు. సో వీళ్లకు చాలా డిటర్మినేషన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా స్థిరంగా ఉంటారు ఎప్పుడు కూడా. యూజువల్గా వృషభ రాశి వారు సౌకర్యాలు మరియు భౌతిక సుఖాలను అధికంగా కోరుకుంటారు. మంచి ఫుడ్, ఆకర్షణీయమైన వస్తువులు, లగ్జరీగా జీవించడం వీళ్లకు చాలా చాలా ఇష్టం. అందమైన వాతావరణం, ఆర్ట్ మరియు ప్రకృతి వంటి విషయాలపై వీరికి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి జీవన శైలిని దృష్టిలో పెట్టుకుని ఈ రాశి వారు సాధారణంగా ఫినాన్షియల్ స్థిరత్వం కోసం కష్టపడతారు. ఎందుకంటే ఆర్థిక బలం వీరికి సౌకర్యవంతమైన జీవితాన్ని అందిస్తుంది కాబట్టి. సాధారణంగా వృషభ రాశి వారు చాలా ఓర్పు కలిగిన వారు. వారు తమ గోల్ చేరుకునే వరకు ఎంతకాలమైనా కష్టపడతారు. వీళ్లకుండే పట్టుదల వల్ల ఏ పరిస్థితినైనా ధైర్యంగా ఎదుర్కొనే సామర్థ్యం వీళ్లకు ఉంటుంది. చిన్న చిన్న అడ్డంకులు వీరిని వెనక్కి నెట్టి వారి ప్రగతిని అడ్డుకోలేవు. ఎప్పుడు కూడా చాలా స్థిరంగా ఉంటారు. తమ గోల్ రీచ్ అయ్యేంత వరకు శ్రమ పడుతూనే ఉంటారు. వృషభ రాశి వ్యక్తులు చాలా నమ్మకస్తులు. ఒకసారి ఫ్రెండ్ అయ్యారు అంటే ఫ్యామిలీ మెంబర్స్ అయినా కొలీగ్స్ అయినా వీరి రిలేషన్షిప్ అనేది చాలా సుదీర్ఘంగా ఉంటుంది. ఎవరితోనైనా నిబద్ధతతో వ్యవహరిస్తారు. వృషభ రాశి వారు తమ వృత్తి జీవితంలో చాలా సక్సెస్ సాధిస్తారు. ఏ రంగంలోనైనా సరే స్థిరంగా ఉండేందుకు వీరిని మించిన వారు లేరు. చాలా స్థిరంగా, స్టేబుల్గా ఉంటారు. వృషభ రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ, ఫినాన్షియల్ డిసిప్లైన్ అనేది చాలా బాగుంటుంది. ఫైనాన్స్, బ్యాంకింగ్, ఇన్వెస్ట్మెంట్ వంటి రంగాల్లో వీరు విజయాన్ని సాధిస్తారు. డబ్బును నిర్వహించడంలో వీరికి మంచి అవగాహన అనేది ఉంటుంది. అలానే ఈ రాశి వారు ప్రకృతిని, సౌందర్యాన్ని, కళలను అభినందిస్తారు కాబట్టి సంగీతం, డిజైన్, ఆర్ట్ వంటి సృజనాత్మక రంగాల్లో కూడా తమ ప్రతిభను చూపిస్తారు. సో వీళ్ళకు వచ్చేసి సినీ ఫీల్డ్ అనేది బాగా సెట్ అవుతుంది. ఏదైనా ఒక ఆర్టిస్టిక్ టాలెంట్ అనేది వీళ్లకు తప్పకుండా ఉంటుందన్నమాట. అలానే ఈ రాశి వారికి ప్రకృతి మీద చాలా ప్రేమ ఉంటుంది. అందువల్ల వీరు వ్యవసాయం మరియు నేచర్ బేస్డ్ వ్యాపారాల్లో సక్సెస్ అవుతారు. భూమి పనిలో భాగస్వామ్యం చేసుకోవటం వీరికి ఫిజికల్గా ఆనందాన్ని కలిగిస్తుంది. ఇక వృషభ రాశి వారు సలహాదారులుగా కూడా పేరు తెచ్చుకోవచ్చు. వీళ్ళ యొక్క పేషెన్స్ మరియు నిబద్ధత ఇతరులకు మార్గనిర్దేశం చేయటంలో చాలా సహాయపడుతుంది. ఇక ఆఖరిగా వృషభ రాశి వారికి జీవితం అంటే ఒక స్థిరమైన, సుఖమైన, ఆనందకరమైన లైఫ్ స్టైల్ కావాలని ఉంటుంది. వాళ్ళు ఎప్పుడూ సెక్యూరిటీని కోరుకుంటారు. వీళ్ళు సాధారణంగా కుటుంబానికి బలమైన స్తంభంగా ఉంటారు. మిగతా వాళ్లను సైతం సురక్షితంగా ఉంచడం వీళ్ళ యొక్క లక్ష్యం.
మీరు వృషభ రాశి వ్యక్తులైతే మీ స్థిరత్వం, ఓర్పు మరియు భద్రత ప్రాధాన్యతలు మీ విజయానికి దారితీస్తాయి. ఈ న్యాచురల్గానే మీకు ఈ క్వాలిటీస్ అనేది ఉంటుంది. మీ లక్ష్యాలను సాధించడానికి మరింత కృషి చేస్తూ ముందుకు సాగండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని ఆఖరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.